ఒక్కరోజు భారీ వర్షంకు జలమయమైన మంగళగిరి టౌన్ తీరుతెన్నులపై ఎడిటర్ మాటను ఇప్పుడు వీక్షిద్దాం.
మంగళగిరి పట్టణం పట్టణ స్థాయి నుంచి నగరం స్థాయికి ఎదిగింది. ఇది ఒక థర్డ్ గ్రేడ్ మున్సిపాలిటీ నుంచి సెకండ్ గ్రేడ్ అవడానికి, ఫస్ట్ గ్రేడ్ అవడానికి కొన్ని దశాబ్దాలు పట్టింది. సరే, రాజకీయ కారణాలు ఏ కారణం వల్ల కానీ మొత్తానికి ఒకేసారి మున్సిపల్ స్థాయి నుంచి నగరం స్థాయికి ఎదిగింది, ఎంటీ కార్పొరేషన్ స్థాయికి వెళ్ళిపోయింది. ప్రమోషన్ అయితే ఈజీగానే లభించింది, కానీ మౌలిక వసతుల విషయంలో నగరం అంటానికే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రధానంగా మంగళగిరి పట్టణంలో డ్రైనేజ్ ప్రాబ్లం చాలా తీవ్రంగా ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. అది ఎప్పుడు బయటపడుతుందంటే అది మొన్న రో మొన్న ఒక రోజు మంగళవారం రాత్రి పడిన ఒకే ఒక కుండపోత వర్షం. ఒక మూడు రోజులు ముసురు కాదు, నాలుగు రోజులు వానలు కాదు, ఒకే ఒక రాత్రి మంగళవారం రాత్రి పడిన కుండపోత వాన అంతటితో ఆగిపోయింది. అది ఒక్క రాత్రి వానకి, కుండపోత వానకి దాదాపు రాత్రి అంతా పడినట్టుంది అది. మంగళగిరి పట్టణ పరిస్థితి ఏంటన్నది మనం వార్తల్లో అందరం చూసాం. దీనికి కారణం ఏంటి అని లోతైన పరిశీలన చేసుకుంటే స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులకి అందరికీ చాలా వరకు దాని గురించి తెలుసు. గతంలో ఎమ్మెల్యేలకి పనిచేసిన వాళ్ళకి, ఆ మున్సిపల్ చైర్మన్లుగా పనిచేసిన వాళ్ళకి అందరికీ తెలిసిన విషయమే. ఎటొచ్చి ఏంటంటే ఒక అంకిత భావం, చిత్తశుద్ధి లేకపోవటం వల్ల ఈ డ్రైనేజ్ సమస్యను మనం పరిష్కరించలేకపోయాం పూర్తి స్థాయిలో. ప్రధానంగా మంగళగిరి పట్టణంలో మేము ఒక పాతిక సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి గతంలో వార్తలు ఏం రాసేవాళ్ళం అంటే, కొంతమంది ఏదో పెద్దలు వాస్తుని నమ్మేవాళ్ళు ఒక మాట అనేవాళ్ళు. ఏమనంటే, ఆ మంగళగిరికి ఈశాన్యాన కొండ ఉంది, ఈశాన్యంలో బరువు ఉండకూడదు, కానీ మంగళగిరికి ఈశాన్యంలో కొండ ఉంది, నైరుతిలోనే మెరకుండాలి, నైరుతిలోనే చెరువులు ఉండయి, ఆ వాస్తుకి పూర్తి భిన్నంగా మంగళగిరి ఉంది అని కొంతమంది మాతో అంటూ ఉండేవాళ్ళు పాత రోజుల్లో. అయితే వాస్తుని నమ్మేవాళ్ళు అయితే నమ్మేవాళ్ళు కానీ ఒక శాస్త్రీయ పద్ధతిలో ఆలోచిస్తే సరే దాన్ని మనం విశ్వసించకపోయినా మొత్తానికి ఈశాన్యంలో కొండ విషయంలో అధిగమించారని ఆ అలాంటి భావాలు నమ్మేవాళ్లే కొంతమంది అన్నారు. ఏమన్నారంటే ఈశాన్యంలో టౌన్ పెరిగింది, ఎయిమ్స్ లాంటి హాస్పిటల్స్ వచ్చినాయి కాబట్టి అది ఇప్పుడు కొండ కరెక్ట్గా ఈశాన్యంలో లేదు, అది కొంచెం యువతకు జరిగినట్టే లెక్క, ఏదో వాళ్ళ తృప్తి కోసం అలా అన్నారు. సరే, మరి నైరుతి సంగతి ఏంటి అంటే నైరుతిలో కూడా ఎన్ఆర్ఐ వచ్చింది, రాజగృహకల్ప, టిడ్కో గృహాలు వచ్చేసినాయి. సో మంగళగిరికి పర్వాలేదు ఇప్పుడు అన్నట్టుగా ఏదో అనుకున్నారు. సరే, ఆ విషయాలు ఎలా ఉన్నా మంచిదే, ఎయిమ్స్ రావటం చాలా మంచి విషయం, అటు ఈశాన్యం పెరిగి ఇంకా ఊరి పెరగడం చాలా మంచి విషయం. ఇటు వచ్చి ఈ నైరుతిలో వచ్చేసరికి ఏమైందంటే నైరుతిలో టిడ్కో గృహాలు కట్టిన ఎన్ఆర్ఐ కానివ్వండి, రాజీవ్ గృహకల్ప కానివ్వండి, ఇవన్నీ కూడా చెరువు భూములు. నల్ల చెరువు, ఎర్ర చెరువు అని ఒక మాట ఉండేది పాత రోజుల్లో. అక్కడ చెరువులు ప్రత్యక్షంగా చాలామందికి తెలుసు పెద్దవాళ్ళకి. చెరువు భూముల్లో ఈ బిల్డింగ్స్ అన్నీ కట్టడం జరిగింది. ఓకే, అవసరార్థం పెద్ద పెద్ద నగరాల్లో చేసే పని మనం కూడా చేసాం చేసాం కానీ ఇక్కడ ఏమైందంటే ఒక డ్రైనేజ్ ఫెసిలిటీ విషయంలో మనం లోతుగా ఆలోచించలేకపోయాం. కొండవాగు పేరట గ్రావిటీ ఫ్లో లాగా మంగళగిరి కొండవైపు కొండవైపు కొత్తపేట వైపు నుంచి కొండ మీద నుంచి వచ్చే వాటర్ అంతా గౌతమ్ బుద్ధ రోడ్డుకి ఇరుపక్షాలు రావాల్సింది, ఇరువైపుల నుంచి రావాల్సిందే. అది ఎవరు ఆపలేము, అది గ్రావిటీతో కూడిన వ్యవహారం అది. సరే, ఈ చెరువు భూములలో మన బిల్డింగ్స్ కట్టినప్పుడు అసలు ఆ డ్రైన్స్ని తీసుకెళ్ళి ఎటు కలపాలన్నది కూడా దానికి ఒక ముగింపు లేదు. అసలు వర్షాలు పడబోయినాయి అంటే అన్నట్టుగా ఉంటుందా ఏమో అనిపిస్తుంది పాలకుల వ్యవహారం. ఆ భూముల్లో మనం బిల్డింగ్స్ కట్టేటప్పుడు ఉదాహరణకి టిడ్కో ఇల్లు కట్టాము రీసెంట్గా. టిడ్కో ఇల్లు కట్టినప్పుడు అది చెరువు భూములు, పల్ల ప్రాంతం. అది గ్రౌండ్ ఫ్లోర్, అది గ్రౌండ్ ఫ్లోర్ లేకుండా అక్కడ ఏదైనా ఒక సెల్లార్ లాగా కట్టి వదిలేసినట్టయితే అక్కడ వాసులకు కొంచెం సౌ సౌకర్యంగా ఉండేది. ఈరోజు ఈత కొట్టాల్సిన పరిస్థితి అక్కడ ఉండేది కాదు. కనీసం ఏమైనా స్పృహ ఆ ప్లాన్ వేసే వాళ్ళకి లేకుండా పోయింది. కనీసం పాలకులకి ఒక ఐడియా ఇక్కడ ఉన్న వాళ్ళు కాకపోయినా కూడా ఆ రోజుల్లో ఆ ఇంజనీర్స్ కానివ్వండి, ఒక అధ్యయనం చేసేవాళ్ళు ఇక్కడున్న వాళ్ళని కలిసి ఒక నిర్ణయం తీసుకుంటాం. అంటే ఒక సెల్లార్ కట్టి భారీ ఎత్తున లేదా మెరక పోసేసి సెల్లార్ కట్టుకున్నట్టయితే కనీసం కొంతలో ఉండే వాళ్ళకి సౌకర్యంగా ఉండేది. ఈరోజు అలాంటి పరిస్థితి లేదు అక్కడ. దాన్ని ఎంత మెరక పోస్తే మనం టిడ్కో గృహాల డ్రైనేజీని పక్కకు మళ్ళించగలుగుతాం, పోనీ ఎటు మళ్ళించాలన్నది కూడా సమస్య. సో కొత్తగా టిడ్కో గృహాలని ఇప్పటం వైపు కట్టాలన్న ఆలోచన ఉందని రీసెంట్గా మంత్రి గారు చెప్పటం జరిగింది. అయితే అక్కడైనా సరే ఇప్పటం వైపు టిడ్కో ఇల్లు కట్టడం చాలా మంచి పరిణామం, అది అభివృద్ధికి సంబంధించిన విషయం.
అక్కడైనా సరే గ్రౌండ్ ఫ్లోర్ బదులుగా అక్కడైనా సరే ఒక బాగా హైట్ లేపితేనే చాలా మంచిది అక్కడ. ఎందుకంటే నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారి కాలనీ కానివ్వండి, అటు ఆత్మకూరు వైపు అవన్నీ పొలాల్లోనే తీసుకున్నారు కాబట్టి ఈ ఇబ్బందులు తప్పవు. మ్యాక్సిమం ఒక సెల్లార్లు కట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే పార్కింగ్ అని నేను అంటలేదు, కానీ కనీసం షెల్టర్లు కానీ ఉపయోగపడదు. ఇళ్లలోకి నీళ్లు రావు, కింద నీళ్లు వచ్చినా పర్వాలేదు, కానీ ఎవరి దారిని వాళ్ళు కొంచెం షెల్టర్ లాగా కూడా ఉపయోగపడతాయి ఏదో ఒక టైంలో. కాబట్టి డ్రైనేజ్ ప్రాబ్లం అనేది చాలా ప్రధానమైంది. ఈ దీనికి మూలం ఎక్కడుందంటే మంగళగిరిలో ఒక పట్టణంగా ఉన్న రోజుల్లో ఏమైందంటే సీసీ రోడ్ల విప్లవం ఒకటి వచ్చింది. మట్టి రోడ్ల స్థానంలో సీసీ రోడ్లు వచ్చినాయి. అప్పుడు బాగా బురదలో మట్టిలో నడిచే మనకి సీసీ రోడ్లు రావటం చాలా గొప్ప విషయం అని ఆనందపడ్డారు ఆ రోజుల్లో పౌరులందరూ కూడా. సీసీ రోడ్లు వేసేవాళ్ళు ఏం చేశారంటే డ్రైన్స్కి ఫండ్స్ లేవని కానివ్వండి, డ్రైన్ల నిర్మాణం పక్కాగా లేవని కానీ ఏదో జరిగిపోయింది. రోడ్డు బాగుంటే చాలు అన్నట్టుగా సీసీ రోడ్లు వేసారు మంగళగిరి అంతా. డ్రైన్ విషయంలో గాలికి వదిలేశారు. అంటే ఆ సీసీ రోడ్డు బాగా హైట్ ఉంటుంది, నీళ్లు వచ్చేసేసి వాటి ఇష్టానుసారం అటు పల్లంగా ఉంటే పల్లంగా పోతే లేదా అక్కడే స్టక్ అయిపోతాయి. ఆ వీధుల చివరిలో ఎటు మళ్ళించాలో తెలియని వీధులు మంగళగిరిలో చాలా ఉన్నాయి. వదిలేయటమే. సీసీ రోడ్డు వేస్తే సంతోషపడ్డ జనం భవిష్యత్తులో ఆ పక్కాగా డ్రైన్స్ ఒక పద్ధతి ప్రకారం లేకపోతే మన పరిస్థితులు ఏమవుతాయి అన్నది కూడా ఆలోచించుకోలేకపోయారు. అది ప్రజల తప్పు కాదు. ఎవరైతే ఇంజనీర్లు, సాంకేతిక నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు, కమిషనర్స్, వీళ్ళందరూ కూడా దాన్ని పక్కాగా చూసుకోవాల్సి ఉంది. అట్లా సీసీ రోడ్లతో సంబరపడిన వాళ్ళకి ప్రతి వీధి చివర నీళ్లు ఆగిపోయి ఆ నీళ్లు పొంగి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితులు మంగళగిరిలో చాలా ఉంటాయి. సో రత్నాల చెరువు ఇంకోటి, ఇక్కడ మన ఎర్ర చెరువు నల్ల చెరువు గురించి మాట్లాడుకున్నాం టిడ్కో ఇళ్ళు. రత్నాల చెరువు పేరులోనే చెరువు ఉంది, రత్నాల చెరువు, అక్కడ కూడా పట్టాలు ఇవ్వటం జరిగింది. మహానాడులో పట్టాలు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా పల్ల ప్రాంతాలే. ఈ పట్టాలు ఇచ్చిన దగ్గర నీళ్లు రాకుండా ఎలా ఉంటాయి కదా. పాత రోజుల్లో పేద చేనేత కార్మికులు మగ్గాల గుంటల్లోకి నీళ్లు వచ్చినాయని వాళ్ళే వచ్చేవాళ్ళు. ఆ రోజుల్లో ఒక చిన్న వానకి మగ్గాల గుంటల్లోకి నీళ్లు వచ్చేసేసి మాకు నిత్యావసర వస్తువులు ఇవ్వండి అని ఎంఆర్ఓ దగ్గరికి వాళ్ళందరూ కూడా వచ్చి నిలబడేవాళ్ళు దీనంగా. ఆ స్థితి పోయినాయి. మగ్గాల గుంటలోకి నీళ్లు రాని పరిస్థితులు కల్పించేందుకే రీసెంట్గా వేవరశాల అని ఒక కొత్త ప్రయోగాన్ని స్టార్ట్ చేశారు. అది లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మొన్న అక్కడికి రావడం చూడటం జరిగింది. కొన్ని వేవరశాల లాంటి అభివృద్ధి పథకాలు పెడితే మంచిదే, మగ్గాల గుంటల నుంచి బయటకి వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ డ్రైనేజ్ విషయంలో ఒక విప్లవాత్మకమైన నిర్ణయం, ఒక సాంకేతిక నైపుణ్యం కలిగిన వాళ్ళని తీసుకొచ్చి మంగళగిరి డ్రైనేజీకి ఒక మోక్షం కలిగించాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ఎందుకంటే ఇది ఈ రోజు సంగతి కాదు, ఎప్పుడు భారీ వర్షం పడినా ఎన్ఆర్ఐ దగ్గర, టోల్ గేట్ దగ్గర ఇక్కడంతా కూడా చెరువుల్లాగా అయిపోతున్నాయి. ఆ ఎండింగ్ తెలియట్లే, ముగింపు తెలియట్లేదు, ఏ నీళ్లు ఎటు వెళ్ళాలన్నది. కాబట్టి దీనికి ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం, ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం. వచ్చిన రోజు మనం హైరాణ పడి ఏదో తాత్కాలికమైన ఏర్పాట్లు కాదు, మోటార్లు పెట్టి తోడించడం కాదు, కానీ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక శ్రద్ధ చాలా అవసరం. గతంలో కూడా చాలాసార్లు డ్రైన్స్ కట్టారు. ఇది గౌతమ్ బుద్ధ రోడ్డుకి అటు ఇటు చాలా పదేళ్ల క్రితం, పదిహేను ఏళ్ల క్రితం జేఎన్ఎన్యూఆర్ఐ ఏదో స్కీమ్ ఒకటి వచ్చింది, జేఎన్ఎన్యూఆర్ఎం అనుకుంటా, జవహర్లాల్ నెహ్రూ స్కీమ్ ఒకటి వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. అది డ్రైన్స్ కట్టడానికి పెట్టారు. ఆ డ్రైన్స్ కట్టేటప్పుడు పిచ్చిబోల్డ్ రాజకీయాలు అక్కడ. నా షాప్ ముందుగా డ్రైన్ ఆడటానికి వీలు లేదని రికమెండేషన్లో పెట్టుకోను, ఒక ఒక షాప్ ముందు ఎక్కువ, ఒక షాప్ ముందు తక్కువ, ఒకడేమో ఒప్పుకుంటాడు, ఇంకొకడు ఒప్పుకోడు, సిల్ట్ తీనీడు, సిల్ట్ తీయకుండా పైన పూర్తి చేస్తారు. ఈ సవా లక్ష వ్యవహారాలు ఉంటాయి ఇట్లాంటి వాటిలో. ఏదైనా సరే పగడ్బందీగా పక్కాగా ఒక ప్లాన్ లేకుండా మంగళగిరి అభివృద్ధి అనేది, డ్రైనేజ్ అభివృద్ధి అనేది జరగనే జరగదు. దయచేసి గమనించాలి. నేటి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు లోకేష్ గారు చాలా దూసుకు వెళుతున్నారు అభివృద్ధి పదంలో. ఒక ప్రత్యేకమైన శ్రద్ధ లోకేష్ గారు, ఒక ప్రత్యేకమైన శ్రద్ధ, ఒక నైపుణ్యం కలిగినటువంటి ఇంజనీర్లు, వీళ్ళందరితో ఒక కమిటీ వేసి ఒక చక్కగా ఈ నీళ్లు ఎటు వెళ్ళాలి ఏంటి, టిడ్కో గృహాలు లాంటి చోట మనం శాశ్వత పరిష్కారం ఏం కనుక్కుంటాం ఏంటి అలా చేయాలి. మంగళగిరి పెద్ద ప్రాబ్లం ఏంటంటే, ఉదాహరణకి పెదకోనేరని మంగళగిరిలో అందరికీ తెలుసు, మంగళగిరి పుణ్యక్షేత్రానికి సంబంధించింది. అది గత ప్రభుత్వంలో ఏం చేశారంటే నీళ్ళన్నీ తోడేసి దాన్ని ఏదైనా చేద్దాం అనేసి ఏదో ప్లాన్ చేశారు. ఆ రోజు నీళ్ళన్నీ తోడేశారు, అడుగు చూశారు, అడుగు భాగం చూశారు, మెట్లు కింద నుంచి కట్టుకెళ్దాం అనుకున్నారు. ఆ నీళ్ళని ఎక్కడైనా ఉపయోగిద్దామని గతంలో కూడా చాలా కాలం క్రితం, గత ప్రభుత్వ హయామే కదా, అంతకుముందు కూడా చాలా ట్రయల్స్ జరిగినాయి, ఏం చేయలేకపోయారు. నేటి ఓట అయితే బీభత్సంగా పైకి వచ్చేస్తుంది, ఆ నీళ్ళేమో కాలువల్లో కూడా బయటకు వదిలే పరిస్థితి. ఏ సమస్యకు కూడా శాశ్వత పరిష్కారం కనపడని పరిస్థితి మంగళగిరిలో ఉంది. దయచేసి ఈ విషయంలో మళ్ళీ భారీ వర్షాలు, ఒక్క రోజు నైట్ వానకి, ఒక నైట్ కుంభవృష్టికి ఈ పరిస్థితి ఉంటే, ఉదాహరణకి ఒక నాలుగైదు రోజులు వర్షాలు పడితే ఏంటి పరిస్థితి? ఈ విషయం పాలకులు గమనంలోకి తీసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.